నాణ్యమైన పోషక విలువలతో కూడిన ఆహారాన్ని అందించడమే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర ఫుడ్ కమిషన్ సభ్యులు బి కాంతారావు అన్నారు. జిల్లా పర్యటనలో భాగంగా మంగళవారం శ్రీకాకుళంలో మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్లు, ఎండియు వాహనాన్ని, అంగన్వాడీ కేంద్రాన్ని, ప్రభుత్వం బాలికోన్నత పాఠశాలలు రాష్ట్ర ఫుడ్ కమిషన్ సభ్యులు బి కాంతారావు ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఫుడ్ కమిషన్ సభ్యులు ముందుగా గుడివీధిలో డీసీఎంఎస్ షాప్ నంబర్ సున్నా ఒకటి ఎనిమిది ఒకటి సున్నా ఐదు మూడు, డిపో నంబర్ యాభై మూడు, అలాగే ఎనిమిది ఒకటి సున్నా సున్నా ఎనిమిది ఎండియు వాహనాన్ని పరిశీలించారు. అనంతరం డీసీఎంఎస్ గోదాం పరిశీలించి స్టాక్ రిజిస్టర్ పరిశీలించారు. అరసవల్లి అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించి అంగన్వాడీ కేంద్రంలో నిర్వహిస్తున్న రికార్డు పరిశీలించి నిర్వహణపై సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలను సందర్శించి వారికి అందజేస్తున్న మధ్యాహ్న భోజనం వంటకాల నాణ్యతను పరిశీలించి విద్యార్థినులతో ముచ్చటిస్తూ ప్రతిరోజు అందజేస్తున్న ఆహారంపై ఆరా తీసి సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం రాష్ట్ర ఫుడ్ కమిషన్ సభ్యులు బి కాంతారావు మాట్లాడుతూ ప్రభుత్వం నిర్దేశించిన మెనూను సక్రమంగా అమలు చేయాలని, విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో D S O Suryaprakashrao, D E O Tirumala Chaitanya, I C D S C D P O Shobharani, deputy D M and H O, food inspector, తూనికలు కొలతల శాఖ సిఎస్డిటి చక్రవర్తి, ఎండియు ఆపరేటర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు రౌతు సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.